దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. మనం ప్రతిరోజు ఎందరో మంది మహాత్ముల్ని స్మరించుకుంటూనే ఉన్నాము, అనేక క్షేత్రాలు కూడా స్మరించుకుంటున్నాము. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నవి శ్రీ స్వామి సమర్థ యొక్క రేర్ అండ్ ఒరిజినల్ ఫొటోస్ అన్నమాట. స్వామివారి గురించి కూడా కొద్దిగా స్మరించుకున్నాము. దత్తాత్రేయ సాంప్రదాయంలో బాలవున్మత్త పిశాచవతి ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం కాబట్టి 4 ఆశ్రమాలకు సంబంధించినటువంటి అవధూత ఆశ్రమానికి సంపూర్ణమైనటువంటి ఉదాహరణ ఎవరు అని అడిగితే నన్ను మటుకు ఖచ్చితంగా స్వామి సమర్థ అని మాత్రమే చెప్పగలను అనమాట. దత్తాత్రేయ సాంప్రదాయంలో స్వామి సమర్థ గారిది అవధూత సాంప్రదాయం. అవధూత నిర్వచనం కూడా స్వామి సమర్థ అన్నమాట. స్వామివారు అభయహస్తం, భయపడకు, నేను నీ పక్కనే ఉన్నాను అనేటువంటి వారి అభయము చాలా అద్భుతమైనదంట. దిగంబరులు ఇప్పుడు మీరు చూస్తున్న వారి అదైన ఫొటోస్ అన్నమాట. స్వామివారిని చూస్తే మీరు దత్తాత్రేయ సాంప్రదాయంలో కలియుగంలో రెండవ అవతారమైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామివారిని చూసినట్లే. కారణం నరసింహ సరస్వతి స్వామివారే దాదాపు సుమారు 400 సంవత్సరాల తర్వాత స్వామి సమర్థగా వచ్చారన్నమాట. సో అలాగే స్వామి సమర్థ చేత ఎందరో ఉద్ధరింపబడినటువంటి మహాత్ములు బాలప్ప మహారాజ్, చోళప్ప, ఆళందికి చెందినటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి, వెంగుర్లకి చెందినటువంటి ఆనందనాథ్ మహారాజ్ గారు, ముంబైకి చెందినటువంటి స్వామి సుత, పూణేకి చెందినటువంటి శంకర్ మహారాజ్, బీట్కర్ మహారాజ్, అలాగే ముంబైకి చెందినటువంటి బాలకృష్ణ మహారాజ్, రంగోలీ మహారాజ్, అలాగే పూనాకి సంబంధించినటువంటి జంగ్లీ మహారాజ్, ఆనంద భారతి, దత్త మహారాజ్ అలా అద్భుతమైనటువంటి ఎంతో మహానుభావులని తయారు చేసినటువంటి వారే. మహారాష్ట్రలో ఎందరో మహాత్ములు తీసుకుంటే వారి జీవిత చరిత్రలో ఉద్ధరింపబడినటువంటి వారి కింద వారి సద్గురువులుగా స్వామి సమర్థే వస్తారనమాట. ఇలాంటి స్వామి సమర్థని భోలాశంకర ఈశ్వర అవతారంగా కూడా భావిస్తారు. భోలాశంకరుడు అనమాట. కాస్త స్వామివారిని ప్రార్థన చేసి కరింపగలిగితే దాదాపు ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి తీసుకెళ్ళినటువంటి సద్గురుమూర్తిని దత్తాత్రేయ అవతారాల్లో కలియుగంలో దాదాపు దత్తాత్రేయ స్వామి స్వరూపమే నాలుగో అవతారంగా తీసుకుంటారనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి మహాత్ముని మనం స్మరించుకోవటం మన అదృష్టంగా భావిస్తూ దత్తాత్రేయ స్వామి యొక్క లక్షణాలన్నీ స్వామి సమర్థ లక్షణాలే కాబట్టి మనం స్వామి సమర్థ జీవిత చరిత్ర పారాయణ చేయండి, తప్పకుండా దత్తానుగ్రహం కలుగుతుందన్నమాట. అలాంటి అద్భుతమైనటువంటి మహాత్ముని ఈరోజు స్మరించుకోవటం స్వామి సమర్థ అనుగ్రహంగా భావిస్తూ ఇంకొక అద్భుతమైనటువంటి విషయంలో అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నాను. అప్పటి వరకు మీ అందరి రూపంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఇలాంటి అద్భుతమైన విషయాలు చాలా రేరు విషయాలు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీ మీ ఆధ్యాత్మిక గ్రూపుల్లో కూడా వీటిని తప్పకుండా షేర్ చేయండి. 10 మందికి ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు సమర్పించినటువంటి మీ వారవుతారు. మీకు అపారమైనటువంటి పుణ్యం కలుగుతుందన్నమాట. ఇలాంటి అద్భుతమైన వీడియోలు తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళ ఆధ్యాత్మిక సాధనలో ఏదో ఒక రూపంలో ఉపయోగపడచ్చు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.